సంకు అమితాబ్ చూడు ఎవరు నమస్కారం బాబు సంతోష్ బాబు మా చాలా సంతోషంగా ఉంది రండి కూర్చోండి మీతో కొంచెం పక్కగా అక్కర్లేదు సంకుటమా ఇక్కడే కూర్చొని మాట్లాడుకుందో చెప్పండి మరేం లేదు అంకల్ ఇంకా డిగ్రీ కదా చదువుతుంది అప్పుడే పెళ్లికి తొందర ఏంటి కొన్నాళ్ళు ఆగచ్చు కదా మీ అమ్మాయి మైనర్ కదా రేపు మైనర్ కిష్టం లేకుండా పెళ్లి చేశారని పోలీసులు లోపలే కుమితే రేపదే బుద్ధి చెప్పవాణం తీసుకొచ్చి నాన్నా వీడే నా మొగుడంటే అప్పుడు బయటండి నుండి కుమ్మిపోయే ఈ వయసు తక్కువ పెళ్లి చేసి లోని కుమ్మించుకోవడం చాలా బెటర్ అనుకుంటాను ఒక్కసారి కాదండి తను ఇంకా చదువుకుంటాను అంటున్నాను కదా కానీ నిశ్చితార్థం వరకు వచ్చిన తర్వాత అంటే పెళ్లి కొడుకు ఊరుకుంటాడా మీరొక్కసారి ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి అదంతా నేను చూసుకుంటాను అంకుల్ మీకు ఎందుకు మీరు చూసుకుంటానంటే నాగరికంగానే ఆయన తెలియకపోవడండి ఆయన ఆంధ్రా మీట సంతోష్ బాబు గారు నీతో కొద్ది మాట్లాడాలి పైకి వెళ్ళి మాట్లాడుకుందాం సార్ ఇక్కడ మాట్లాడుకుందాం పైకి వెళ్ళి మాట్లాడుకోండి అంత ప్రశాంతంగా ఉంటుంది సార్ మీ అరక్షణం సినిమా పోయింది కానీ ఫైట్లు మాత్రం అదిరిపోయా సార్ సర్లే రిటర్న్ లో లేట్ వెళ్ళి అక్కడ వెళ్ళాలి సార్ మీ నాన్నగారు పిలవండి నేను ఆయనతో మాట్లాడతాను మీరు వెళ్ళి ఆ గుడి పక్కన నిలబడండి ఆయన అక్కడ పంపిస్తాను సరే వెళ్ళండి అమ్మాయికి అబ్బాయికి లేని తొందర నాకెందుకు మీరు చెప్పినట్టు ఓ రెండేళ్ళు ఆగుదాం థ్యాంక్స్ లాట్ అంకుల్ మీరు ఇంత తొందరగా ఒప్పుకుంటారు అనుకోండి మీరు మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది సరే వెళ్ళొస్తానండి మా తృప్తి కోసం ఏదో చిన్న సొత్త ఇప్పుడు ఎందుకండి ఆ మాట అనొద్దు వద్దు వద్దు ఇందులో నాదే ఉందండి అంతా మీ అమ్మాయి బాగా గుర్తు చేశారు నిజానికి మా అమ్మాయిని కూడా మేము అభినందించాలి ఏమిటో ఈ ఆనందం కట్టుకోలేకపోతున్నానంటే నమ్మండి అమ్మా పెద్దవారు మీరుండీ ఇంకొస్తానండి మా దృష్టి కోసం అలాగే ఉందండి కారులో వేసి కూర్చున్న తర్వాత అన్నట్టు వెళ్తూ వెళ్తూ మా అమ్మాయిని కాలేజీ దగ్గర దింపి వెళ్ళండి వెళ్ళి రండి అమ్మాయి జాగ్రత్తగా వెళ్ళిరా పెళ్లి చేసి నా బాధ్యత తీర్చుకున్నానమ్మా

మీరే హీరోగా చేసి హీరో ఎవరైనా అడుగుతారేంటి జోక్ లేకండి సార్ నేను అమ్మా ఏంటి నమ్మరా నమ్మా ఉండండి మాస్టర్ నిరే యాబరాశిటారా అడగండి सार कंग्रेस सार ये सिनेमा में तुम सिनेमा लगाना अंदर ही पोता सार हीरो मावे डे ना ये ना सार तो आप भाई होना ना ये तो जरूरत है ये तो जरूरत है ना नहीं नहीं वो चंद्रमुखी चंद्रमुखी आंटा होना चंद्रमुखी घंटे मर सिनेमा सुपर हिट सार नू आप रा अरला को पे सेंसर सार टीपा वाले की रिलीज एंड सार रिलीज सिनेमा एंड सार रे नू वेल बाबू टीपा ट्रा सेंसर आपसे तो नहीं मारे रहता सिनेमा जुड़ ना वाला का तो बाबा इन्हें लेनो सर वो क्वार्टर रेस को पढ़ सर इटनीस में डालता सर अटनीस में आने सर ओके डायलॉग ओके का सर ओके रेडी रेडी वन मॉनिटर

నమస్తే అన్న ఇక్కడ బలరాం అంటే ఎవరన్నా నేనేనండి అయితే మర్యాద మాట్లాడు పక్క జరుగు పక్క జరుగు సంతోష్ బాబుతో పెట్టుకుంటావరా ఆయన సినిమా తీస్తావరా మా బాబు అంటే ఏమనుకుంటున్నారా స్టార్ తోనే పెట్టుకుంటారా ఈ హైదరాబాద్ మాదే ఎవరా మీదే అది కదా సార్ ఎక్కడికి వచ్చింది రాదు కదా నేను

అన్నావు కదరా నేను నరుకుడు చూసి శానేయింది ఎప్పుడో నా మొగుణ్ణి నరికినా మళ్ళా నరుకుడు చూడలే దాదాగిరి చేస్తున్నావా నా ఇలాఖకు వచ్చి నాకి తాగేస్తున్నావా

నీ అబ్బాయి ఇంకొక పాలి ఫాల్తు గాలు అందరూ వేసుకొని నా ఇలాకకు వచ్చి రుబాబు చేసిన అనుకో ఒక్కొక్కరి గాలి ఎగరేసి నడుమిట్లకి చెప్పు ఏం సార్ ఒక్కడన్నా బస్ అంతా కలిసి మా బొక్కలు ఇలా కొట్టి వాళ్ళు ఏం చేయలేం సార్ ఏమి చేయలేమా అవు సార్ నువ్వు పెట్టే చెప్తా ఏమి చేయలేమంట ఇక్కడ ఉంది ఎవడు దిస్ ఇస్ పి పి పున్నారావు హలో గుడ్ మార్నింగ్ టూ ఎవరి తెలుగులో మానాయ నాకు వచ్చింది కూడా అంతవరకు లేండి అందరికీ నమస్కారం నేను మనం చేసే వినే ముందు మేము ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ఆరగించండి ఇప్పటిదాకా మనం చిరంజీవి డూప్ చూసాం నాకాజును డూపింగ్ చూసాం బాలకృష్ణ డూపింగ్ చూసాం స్వర్గీ నటరత్న ఇంటిఆర్ డూప్ చూసాం కానీ ఇప్పుడు ఇప్పుడే ఎదుగుతున్న మాంధ్రా అమితాబ్ రికార్డెల్ రా మా సంతోష్ బాబు కూడా ఒక డూప్ను తయారు చేశారు అంతే కాదు ఒకటి ఏకంగా డూపును పెట్టి సినిమా తీసి వాడే సంతోష్ బాబుని నమ్మించి సినిమా అమ్మి రిలీజ్ చేయాలని ట్రై చేస్తున్నాడు సార్ పేపర్లో యాడ్ కొట్టాడు సార్ చూడండి సార్ చూడండి కాబట్టి ఇలాంటి ఫ్రాడ్స్ మనం ఎంకరేజ్ చేయకూడదు అలాంటి ఫ్రాడ్స్ మనం ఏ డిస్ట్రిబ్యూటర్ కొనకూడదని ఏ థియేటర్ ఓనర్ ఆడించకూడదని మా మనవి మాతో ఏకీభవించే వాళ్ళందరూ చేతులెత్తాలని కోరుకుంటున్నాం అందరూ చేతులు చేశారు థ్యాంక్స్ ఎవరన్నా వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారేమో అది కూడా అడగండి అదే ఎందుకు సార్ అందరూ మనవలేనా అలా కాదండి ఫిలిం చాంబర్ రూల్స్ ప్రకారం అది కూడా తెలుసుకోవాలి అడగండి సరే మాతో వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ఎంతసేపు మాట్లాడింది నా గురించే సార్ నా పేరు బలరాం ఈ సినిమా తీసింది నేనే సార్ కానీ ఆయన చెప్పినట్టు ఈ సినిమాలో చేసింది డూప్ కాదు సార్ సంతోష్ బాబే సార్ హీరో సార్ సంతోష్ బాబు చెప్తున్నాను నేను ఆయన ఫ్యాన్ని సార్ నా సినిమాలో సంతోష్ బాబే సార్ హీరో కానీ అందరూ అమ్మినట్లుగా నేను అమ్మట్లేదు సార్ ఐదు కోట్లకు అమ్మే నైజా మెరియాని నేను ఐదు లక్షలకే అమ్ముతున్నాను సార్ చూసారా చూసారా ఐదు కోట్ల సినిమాని ఐదు లక్షలకే అమ్మేస్తారంట ఒరిజినల్ హీరో అంత చీప్ గా అమ్మగలరా సార్ సార్ మీరు అమ్ముతారా ఏమండి మీరు అమ్ముతారా దీన్ని బట్టి అంత ఇవ్వాలా వాడు పెద్ద ఫ్రాడ్ అని అసలు ఏంటి సార్ ఇది ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి ఏది పడితే అమ్మేసుకోవచ్చా అసలు ఇది ఫిలిం చేయాలా టేబుల్ మార్కెట్ చెప్పండి సార్ సమాధానం చెప్పండి ఏంటి సార్ కూర్చున్నది అసలు ఇమిటింగ్ ఎందుకు పెట్టాను ఎవరైనా నువ్వు అసలు నువ్వు లోపలికి ఎలా వచ్చావు అతను బయటికి పంపించండి సార్ నన్ను బయటికి పంపించే ముందు ఒక్కసారి నేను చెప్పేది ఒక్కసారి నేను చెప్పేది సార్ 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 ప్లీజ్ సార్ సార్ మీ కాళ్ళు పట్టుకుంటాను సార్ సార్ కష్టపడి సినిమా తీసాను సార్ సార్ అర్థం చేసుకోండి సార్ సక్సెస్ గ్రాండ్ సక్సెస్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లో ఉన్న సినిమా థియేటర్ ఓనర్లు సినిమా కొనుక్కునే వాళ్ళు ఆడేవాళ్ళు ఆడించే వాళ్ళు అందరూ మన మీటింగ్ వచ్చేసారు మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ ని అందరూ మనకే ఓటేసేశారు ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ కానీ బాబాయ్ ఆ పర్ణం గడిచే బాబాయ్ ఆడికి ఎంత ధైర్యం మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆడి సినిమా మన మీటింగ్ లో అమ్మడానికి ట్రై చేశారు బాబాయ్ కానీ వదులుతానా మేనేజ్ చేసా అందరూ ఒకటే మడమని నిలబడి ససేవిరా సినిమా కొనవంటే కొనమని ఆయన అక్కడి నుంచి తన్ని తరివేశారు ఆ ఇంకా సినిమా రిలీజ్ అవ్వదు బాబాయ్ ఎట్ట రిలీజ్ అవ్వదు బాబాయ్ థియేటర్లో థియేటర్లు అయిపోతే బొమ్మకేసుకుంటాడు ఆ బలరంగాడు ఇంటికి తీసుకెళ్లి వీళ్ళని లాక్కొని పీకొని చూసుకోవాల్సిందే ఏమైంది సినిమా కొనేసారా అది ఇవాళే కదా కలిసాం ఇంకోసారి కలిస్తే కొనేస్తారు ఎందుకు రాబోతా ఏంట్రా ఉండేది ఏమండి అక్కడ ఉండే వాళ్ళందరూ సంతోష అండి సినిమా కొను పొమ్మన్నారు లేకపోతే ఇంత సినిమా తీసాం మనమే ప్రింట్ లైస్ రిలీజ్ చేద్దాం ప్రింట్ లైస్ ఏం చేసుకుంటామండి ఆడిచ్చిన థియేటర్ ఉండాలి అసలు ఇండస్ట్రీలో ఉండే ఆడేవాళ్ళు ఆడిచ్చేవాళ్ళు కొనేవాళ్ళు కొనుక్కునే వాళ్ళు అందరు సంతోష బాబు మనుషులే అండి ఒరే ఆ ప్రింట్ తీసుకెళ్లి మనూరు ఊరు తిరణాల్లో గుడి ముందు తెరగట్టి ఆడించుకోవాలరా అసలు మనం ఇక్కడ దాకా రాటి వచ్చాలి గ్రేటరా పదరా మన వల్ల కాదు కానీ మన ఊరు నేను సినిమా రిలీజ్ చేసే తీరతాను బాలరా ఇంకా నీకు అర్థం కాకపోతే ఎలా రా మనం సినిమా రిలీజ్ చేయలేవురా రిలీజ్ అవ్వదు అయినా నువ్వు సినిమా తీస్తా అన్నావు తీసావు అంటే నువ్వు గెలిచావురా మనం గెలిచావు నువ్వు ఎలా కాదురా సినిమా రిలీజ్ అయితేనే మనం గెలిచినట్టు రే కొనేవాళ్ళే లేనప్పుడు సినిమా ఎలా రిలీజ్ చేస్తావురా ప్రైజామ్ డిస్ట్రిబ్యూటర్ ని మన సినిమాల సంతోష్ బాబాయ్ నా హీరో అయితే ఐదు కాదు మొత్తం పది లక్షలు ఇస్తా నైజా మొత్తం నాకే కావాలా పది లక్షలు ఈ నుంచి నేను ఇరవై లక్షలు ఇస్తా ఇరవై ఇరవై లక్షలు ఆడిచ్చేదండి నేను అరవై లక్షలు ఇస్తా మీరు ఓటు ఇస్తా సింగిల్ పేమెంట్ నాకే కావాలి రెండు కోట్లు ఇస్తా మీలో సంతోష్ బాబు అనుక్షణం సినిమా కొని లాస్ అనే నైజాం డిస్ట్రిబ్యూటర్ ఎవరండి ఆ దౌర్భాగ్యం నేనే బాబు నేను మీకే ఇస్తానండి రెండు కోట్లు ఇవ్వలేను బాబు చాలా లాస్ లో ఉన్నాను పది లక్షలా ఇవ్వగలను లేదండి మీరు ఐదు లక్షలు ఇస్తాం ఐదు లక్షలకి ఇత్త ఆగునం ఈడు మెంటల్గానే బాగుండి ఓ ఓ యమ్మోనే నీ మూడ సాత్చాత్ర రెండు కోట్లు ఇస్తాండీ నువ్వు ఐదు లక్షలు ఇస్తా అంటున్నావు లచ్చిన తల్లి గల్లు గల్లు నడుచుకుంటూ వస్తుంటే నీవు కాళ్ళతోడు దమ్తున్నావు ఇన్ని దినాలు నీవు పైస పైసకు పువ్వ పువ్వపు ఇల్లు తిరిగి పిచ్చి పెట్టుకున్నావు నీకు ఇంకా దిక్కురాలే ఓయమ్మ నువ్వు ఆగమై పోతావు ఇట్టయితే అన్యాయం అయిపోతావు వీళ్ళందరు ఆగం తోటకి నేను నమ్మకపోవండి అనుక్షణం సీట్ కొన్న డిస్ట్రిబ్యూటర్ ఇవ్వండి నేనే బాబు ఎంత కొన్నారండి మూడు కోట్లు బాబు మీకు మూడు లక్షలకే ఇస్తానండి వైజాగ్ ఎవరు నేనే కొన్నాను ఎంత కొన్నారండి కోటి రూపాయలు లక్ష ఇస్తాను మనం రాయల్ గా ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఆ బలరామ్ ఇంటి ముందు క్యూ కట్టి మరీ సినిమా మొత్తం గురేశారంటే ఎవడైతే మొట్టమొదటి నేను సినిమా కొన్నాను చెయ్యచ్చాడు ఆడే ముందు సినిమా కొన్నాడంట దానికి కూడా నేను పెద్ద ఫీల్ ఇవ్వట్లేదు బాబాయ్ మనమిచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిని ఏది మనం ఇచ్చిన టీ అండ్ బిస్కెట్స్ తిరిగి ఆడి సినిమా ఆడకి మనసు ఎలా ఓపింది బాబా ఏపీ మొత్తం అంట కనీసం కర్ణాటక వృత్తి ఉన్నాయని అడిగా ఎందుకు మేము కొనుకుందామని నీ అబ్బా చివరికి ఆ రెండు కూడా మోసం చేశారు బాబాయ్ కానీ బాబాయ్ ఈ ప్రపంచంలో ఎవరైనా నమ్మచ్చు కానీ బాబాయ్ మీ సినిమా వాళ్ళ మాత్రం ఆయన ఎట్టి పరిస్థితుల్లో ఆ సినిమా రిలీజ్ అవ్వకూడదు బాబాయ్ ఆ సినిమా రిలీజ్ అవకూడదు అంతే నువ్వు చేస్తావు సినిమాయర్ విశ్వనాథ్ ఉన్నాడా ఎవరు సార్ మాట్లాడేది జస్టిస్ పోషకే హలో విశ్వనాథ్ హియర్ ఎవరు సార్ లాయర్ గారు నేనండి పిపి పున్నారా మీ అర్జెంట్ గా సార్ ఎవరు కావాలండి ఇక్కడ పి బలరాం ఎవరండి ఎవరండి కోర్టు నుండి సమన్ వచ్చా అరే బలరాం ఇంగ్లీష్ లో ఉంది సినిమా రిలీజ్ కాకుండా సంతోష్ బాబు కోర్టు లో రిటేసాడు వస్తున్నారు అందరూ లేచి నిలబడండి నమస్కారం సార్ ఎస్ ప్రొసీడ్ యువర్ ఆనర్ బలరాం అనే ఇతను ఆంధ్ర అమితాబైన సంతోష బాబుకి ఇష్టం లేకపోయినా బలవంతంగా బెదిరించి అతనికి తెలియకుండానే దొంగచాటుగా సినిమా తీశాడు పెద్ద స్టార్ అయిన మా సంతోష్ బాబు ఇమేజ్ నష్టం కలగకుండా ఉండాలంటే అతను తెలియకుండా తీసిన ఈ చంద్ర అనే సినిమా రిలీజ్ ని వెంటనే ఆఫ్ చేయించాలి అంతేకాకుండా మా క్లయింట్ మోసం చేసి మానసికంగా హింసించినందుకు ఈ బలరామ్ అనే వ్యక్తికి ఎక్స్ట్రాషన్ బ్లాక్మెయిలింగ్ మెయిలింగ్ ఆమ్ టిస్టింగ్ అండ్ చీటింగ్ కేసుల కింద ఫోర్ నైన్టీన్ ఫోర్ నైన్టీన్ ఏ ఫైవ్ నైన్ సిక్స్ అండ్ ఫోర్ ట్వంటీ సెక్షన్ల కింద ఏడు సంవత్సరాలు కట్టకారాగార శిక్ష విధించాలని కోర్టు వారిని కోరుకుంటున్నాను రెండేళ్ళు అనుకున్నాను ఏడి ఏడేళ్ళకి పెట్టాడు టెండర్ లాయర్ విశ్వనాథమా మజాక మీ తరఫున వాదించడానికి లాయర్ ఎవరైనా ఉన్నారా లేరు సార్ మీరు అనుమతిస్తే నేనే వాదించుకుంటాను సార్ యూ కెన్ ప్రొసీడ్ మా ఆంధ్ర అమితాబ్ సంతోష్ బాబు గారికి అడిగితే ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉన్నారు సార్ వాళ్ళలో నేను ఒకని సార్ సేమ్ డైలాగ్ ఫస్ట్ నుంచి ఇదే మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళ అభియోగాన్ని పరిగణలోకి తీసుకునే ముందు ఆయన నటించిన మొదటి సినిమా ఆలోచన తొమ్మిదో సినిమా అనుక్షణం ఒక్కసారి చూడవలసిందిగా కోరుతున్నాను ఎవరు అబ్జెక్షన్ ఎవరు ఆనర్ హిందుతుల రెండు సినిమాలకు నిర్మాత కాదు దర్శకుడు కాదు ఆ రెండు సినిమాలకి ఇతనికి ఎటువంటి సంబంధం లేనప్పుడు ఆ సినిమాలు చూడాల్సిన అవసరం ఏంటి సంబంధం ఉంది యువర్ నేను తీసిన చంద్రలోని హీరో నేను చూపించబోయే రెండు సినిమాల్లోని హీరో నా అభిమాన నటుడు సంతోష్ బాబే కాబట్టి సంబంధం తప్పకుండా ఉంది యువర్ అబ్జెక్షన్ ఓవర్ రోడ్ బాబాయ్ అడు జడ్జి గారికి లోపల సినిమా ఎందుకు చూపిస్తున్నట్టు అది ఇంత ట్రాఫిక్ లో హాల్కి వెళ్ళి సినిమా చూడడం కష్టం కదా పైగా జడ్జి గారి సినిమా చూసి చాలా రోజులు అయిందంట అందుకని ఇక్కడ చూపిస్తున్నా ఓహో నువ్వు ఇంత సన్నసుడి కాబట్టి ఆ నీకు తెలియకుండా నీతో సినిమా తీసేసాడు అక్కడ చూడు నేను జడ్జిమెంట్ ఇచ్చే ముందు మిస్టర్ సంతోష్ బాబు గతంలో మీరు నటించిన ఆలోచన సినిమా చూశాను అనుక్షరం సినిమా చూశాను వాటిల్లో మీరు పెట్టుకున్న విగ్ మీరు పూసుకున్న మేకప్ మీ డ్రెస్ మీ నటన చాలా కృత్రిమంగా ఉన్నాయి మీరు లేటెస్ట్ గా నటించిన చంద్ర సినిమా చూశాను దానిలో మీ హెయిర్ స్టైల్ గాని మీ మేకప్ గాని మీ డ్రెస్ గాని మీ నటన గాని అద్భుతం ఒక సన్నివేశంలో మీ కళ్ళల్లో కనిపించారు భయం మీ శరీరం వణికిన తీరు చూస్తుంటే మీరు నటించలేదు నిజంగానే భయపడ్డారని ఫీలింగ్ కలిగింది మీ నటన స్వర్గీయ ఎన్టీ రామారావు నటిగర్ తిలకం శివాజీ గణేశన్ గారి మరి అంటే అంతటి నటన ఒక్క మనస్తోనే కాదు ఆత్మను కూడా మిళితం చేస్తేనే వస్తుంది ఇంతటి అద్భుతమైన నటన ఒక వ్యక్తిని బెదిరించో భయపెట్టో బలవంతం చేస్తూ చేయించారంటే నమశక్యంగా లేదు కాబట్టి మీరు బలరాం పై మోపిన ఈ అభియోగాన్ని చెప్పినట్టుగా ఒప్పుకుంటాం అయితే సంతోష్ బాబు ఒక సినిమాకి మూడు కోట్ల రెమినేషన్ తీసుకుంటాడు ఆయన అనుక్షణ సినిమాకు తీసుకున్న మూడు కోట్ల అగ్రిమెంట్లు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ టీడీఎస్ చంద్ర అనే సినిమాలో సంతోష్ బాబు నటించాడని కోర్టు వారే చెప్పారు కానీ ఆయనకు పారితోష్యంగా ఇంతవరకు ఒక నయా పైస కూడా రాలేదు

మాకు రావాల్సిన డబ్బులకి డిస్ట్రిబ్యూటర్ సంబంధం ఏంటి ఆనర్ ఉంది యూర్ ఆనర్ సంతోష్ బాబు గారు ఇంతకు ముందు సినిమా కొన్నది నా సినిమా చంద్ర కొన్నది ఇతనే కాబట్టి సంబంధం ఉంది యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు సంతోష్ బాబు నటించిన అనుక్షణం సినిమా ఎంత కొన్నారు ఐదు కోట్లకి మరి నా సినిమా ఎంత కొన్నారు ఐదు లక్షలకి మీరు ఇంకెళ్ళచ్చు వైజాగ్ డిస్ట్రిబ్యూటర్ ని పిలిపించాల్సిందిగా కోరుతున్నాను యూర్ ఆనర్ నమస్తే సార్ మీరు ఇంతకు ముందు సినిమా ఎంత కొన్నారు కోటి రూపాయలకి చంద్ర ఎంత కొన్నారు లక్ష రూపాయలు ఇంకా మీరు వెళ్ళచ్చు సార్ ఇది హమమ్ సబ్బు హమమ్ సబ్బు సంబంధం ఉందా యో రనర్ సంబంధం ఉంది యో రనర్ లాయర్ గారు ప్రతి మాటకి అడ్డం పడకుండా నాకు రెండు నిమిషాలు టైం ఇస్తే అందరికీ అర్థమయ్యేలా వివరిస్తాను యో రనర్ ఎలాగండి మీతోటి అతను వాదరేదో నాకు కాస్త విన్ననివ్వండి ప్లీజ్ ప్రొసీడ్ ఈ హమాం మనం బజార్లో పదమూడు రూపాయలకు కొంటున్నాం దీన్ని తయారు చేయడానికి తయారీదారుడికి అయ్యే ఖర్చు ఐదు రూపాయలు నుంచి ఇక్కడికి తీసుకురావడానికి రవాణా ఖర్చు ఎక్సైజ్ డ్యూటీ పబ్లిసిటీ ఖర్చు డీలర్స్ లాభం రిటైలర్స్ లాభం అన్నీ కలిపి దీన్ని తయారు చేయడానికి ఐదు రూపాయలు ఖర్చు అయ్యే సబ్బుని పదమూడు రూపాయలు కాకుండా వంద రూపాయలు కమ్మితే ఓకేనా సార్ సబ్బు మోసం చేసినట్టు అవుతుంది కదా ఇదే సబ్బు తయారీకి వంద రూపాయలు ఖర్చు పెట్టి ఐదు రూపాయలు కమ్మితే ఓకేనా సార్ కుదరదు అలా చేస్తే పరిశ్రమలు నష్టాలు పోలయి మూతపడతాయి ఏ దేశంలోనైనా పరిశ్రమలు బాగుంటేనే అభివృద్ధి ఏ వస్తువు తయారు చేయడానికైనా అమ్మకం రేటును బట్టి ఖర్చు చేయాలి ఖర్చుకు తగినట్టు అమ్మకాలు జరగాలి ఇది ఎకానమీ పాలసీ ప్రకారం మీరు చెప్పేది ఏంటంటే ఏ వస్తువుకైనా అమ్మే రేటును బట్టే తయారీ ఖర్చు ఉండాలి తయారీ ఖర్చును బట్టే అమ్మే రేటు ఉండాలి అంతే కదా యూరోనర్ మామూలుగా మా సంతోష్ బాబు గారి సినిమా నైజా మేరీ ఐదు కోట్లకు అమ్మితే ఆయనకి మూడు కోట్లు ఇస్తారు మరి నేను ఐదు లక్షలకే అమ్మితే మా ఆంధ్ర అమితాబ్ గంతి వాళ్ళు మీరే చెప్పండి యూరోనర్ మూడు లక్షలు ఆ మూడు లక్షలు ఇవ్వడానికి నేను సిద్ధమయ్య తీసుకోరా బాబు లక్ష్మి తల్లిని కనీసం కోర్టు ఖర్చులుగానే వచ్చాల్సి ఉంటుంది నా వల్లే అభిమాను ఇటు కోర్టుకు రావాల్సి వచ్చింది యువనర్ అందుకని ఆయన కోర్టు ఖర్చులు కూడా నేనే భరిస్తాను ఆయన చల్లగా ఉండాలి

నేను సినిమా తీయడానికి కారణం మీ అసలు రేపు మన సినిమా రిలీజ్ సార్ తప్పకుండా చూడండి ఎవరు చూస్తాడు నీ పోడి సినిమా

పన్నెండు గాజులు పెట్టమన్నా నేను నూట ఇరవై కాజులు తెచ్చానమ్మా కాజులు ఎవరు నా బిడ్డ సాధించాడు